వైఎస్ఆర్సీపీ కీలక నేత, మాజీ మంత్రి, మాజీ కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి మొత్తానికి నోటీసులు అయితే ఇచ్చారు పోలీసులు. ఆయన అక్కడ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆమె మీద చేసిన అనుచిత వ్యాఖ్యల నేపథ్యంలో విచారణకి హాజరు కావాలి ఈ నెల ఇరవై ఐదవ తేదీన అంటూ పోలీసులు నోటీసులు అయితే జారీ చేశారు. ఇప్పుడు ఆయన విచారణకైతే హాజరు కావాల్సి ఉంది. అయితే విచారణలో ఏం చెప్తారు, ఏం మాట్లాడతారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. కేసు అయితే నమోదైంది. విచారణ అనంతరం ఆయన్ని అరెస్ట్ చేస్తారా, అదుపులోకి తీసుకుంటారా అనేది ఒకటి. అయితే ఆయన కూడా తన ఇంటిని ధ్వంసం చేశారు అనేది అయితే ఆయన కూడా కేసు కేసు పెట్టారు. అయితే దాని మీద అయితే మాత్రం ఇంకా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకంటే దానికి ప్రాథమిక ఆధారాలు లేవు అనేది. ఎందుకంటే ఆ దాడి జరిగిన తర్వాత అక్కడ ఉన్న సీసీ కెమెరాలని సీసీ కెమెరాలకు సంబంధించిన హార్డ్ డిస్క్ను కూడా పూర్తిగా ధ్వంసం చేసి వాళ్ళు తీసుకెళ్లిపోయారు అనేది ప్రధానమైన ఒక అభియోగం. అది నిజమా కాదా ఏంటి అనేది అయితే తేలాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విచారణకి హాజరు కావాల్సిన అవసరం అయితే ఉంది. పోలీసులు నోటీసులు అయితే.